హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. మరి ఈరోజు 7వ తేదీ జూలై 2025. మరి ఈరోజు సంబంధించి ఆల్రెడీ మనం వీడియో అయితే చేయడం జరిగింది. అయితే అందులో స్టాక్ అయితే మనం పూర్తి మెన్షన్ చేయలేదండి. ఆ స్టాక్ మరియు మిగతా అప్డేట్ యొక్క వివరాల కోసం ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి అయితే 1030 టన్నులు అయితే సీలింగ్ అయితే రావడం జరిగింది. మరి అదేవిధంగా సీజన్లో ఎక్కువగా వచ్చాయని చెప్పాము కదా. అవునండి, సీజన్ అయితే 800 టన్నుల దాకా అయితే వచ్చాయని చెప్పడం జరిగింది. మరి గైరంగలు అయితే కేవలం 150 నుంచి 200 లోపు మాత్రమే వచ్చాయని చెప్పారు. మరి సీజన్ వచ్చేసి 3000 నుంచి అయితే మొదలయ్యి మనం ఆల్రెడీ వీడియోలో అయితే 16,000 అని చెప్పాము. మరి 17,500 వరకు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది ఈ సీజన్ అండి, 17,500 దాకా. మరి గైరంగలు అయితే 25,000 సూపర్ టాప్ అని చెప్పడం జరిగిందండి. ఆ యొక్క వివరాల కోసమే ఈ వీడియో చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ గమనించగలరు.